రాత్రిపూట ఈలేయకూడదు, పాములు వస్తాయి.
పాములు శబ్దానికి రావు తాత, అవి వైబ్రేషన్స్ కి రెస్పాండ్ అవుతాయి. ఏలేస్తే వేరే వాళ్ళు డిస్టర్బ్ అవుతారని అలా చెప్పారు.
బుజ్జి, రాత్రిపూట చెట్టు కింద ఉండకూడదు.
దెయ్యాలుంటాయి. దెయ్యాలు లేవు తాత, రాత్రి చెట్లు కార్బన్ డైఆక్సైడ్ విడుదల చేస్తాయి.
ఆక్సిజన్ కాదు.
సూర్యాస్తమయం తర్వాత గోర్లు కత్తిరించవద్దు.
ఓ బామ్మ, పాత రోజుల్లో కరెంట్ లేదు, అందుకే చీకట్లో కత్తిరిస్తే.
అయ్యో, ఎడమ కన్ను అదురుతుంది.
చెడు శకునం ఇది. ఇది కండరాల అలసట లేదా ఒత్తిడి వల్ల వస్తుంది బామ్మ. తగినంత నిద్ర మరియు రెస్ట్ అవసరం.
శకునం కాదు.
అల్లుడు, ఈ అలోవెరా జెల్ తో యాక్నే మచ్చలన్నీ పోతాయి.
అవునా? నాకు కావాలి. అసలే టీనేజ్.
రోజూ రాత్రిపూట రాసుకో, వన్ వీక్ లో చేంజ్ వస్తుంది.
మావయ్య, ఈ వేపాకుతో పింపుల్స్ పోతాయి.
అవును, వేపలో యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ ఉంటాయి. రోజు 15 మినిట్స్ అప్లై చేసి వాష్ చేసేయి.
అమ్మా, నా నోస్ మీద బ్లాక్ హెడ్స్ ఉన్నాయి, ఎలా పోతాయి? టొమాటో జ్యూస్ లో ఆస్ట్రింజెంట్ ప్రాపర్టీస్ ఉంటాయి అండ్ కొంచెం లెమన్ డ్రాప్స్ యాడ్ చేయి. డైలీ నైట్ అప్లై చేసి 10-15 మినిట్స్ ఉంచి. పపాయి తింటాం కానీ ఫేస్ కి రాస్తారా?
పపాయిలో పపైన్ అనే ఎంజైమ్ ఉంటుంది. డెడ్ సెల్స్ ని రిమూవ్ చేస్తుంది. రోజు 15-20 మినిట్స్ ప్యాక్ లాగా అప్లై చేసి వాష్ చేసుకో.
బాత్రూమ్ అద్దం మీద మచ్చలు వెళ్ళడం లేదు బొమ్మ.
టూత్ పేస్ట్ తీసుకుని రుద్దు, షైనింగ్ అవుతుంది.
టూత్ పేస్ట్ తోనా? ట్రై చేస్తాను.
చూడు, ఎంత క్లియర్ గా ఉంది.
సింక్ షైన్ చేయాలా?
అవును బొమ్మ, స్టెయిన్స్ వెళ్ళడం లేదు.
నిమ్మకాయ మరియు ఉప్పు తీసుకుని రుద్దు.
వావ్, వెంటనే షైనింగ్ అయింది.
కార్పెట్ వాసన ఎలా తొలగించాలి? నాకు తెలియదు బొమ్మ. కెమికల్స్ వాడాలా? బేకింగ్ సోడా చల్లి వాక్యూమ్ చేయి. Natural method.
Shoes వాసన చాలా బాధ పెడుతుంది బొమ్మ.
బేకింగ్ సోడా పేపర్లో కట్టి లోపల పెట్టు.
రాత్రంతా పెట్టాలా?
అవును, ఉదయాన్నే ఫ్రెష్ గా ఉంటాయి.
వంటగది నుండి వాసనలు వెళ్ళిపోవాలి బొమ్మ.
వినిగర్ ఉడికించు లేదా నిమ్మకాయలు కాల్చు.
నేచురల్ డియోడ్రైజర్లా?
అవును కూతురు, కెమికల్స్ ఎందుకు?
కూరలో ఎక్కువ నూనె వచ్చిందా?
అవును బొమ్మ, ఎలా తీయాలి?
ఐస్ క్యూబ్ లేయి, నూనె గట్టి పడుతుంది.
అమేజింగ్ ఐడియా, సైన్స్ టీచర్ కి చెప్తాను.
బొమ్మ, నా అన్నం ఎప్పుడు స్టిక్కీగా వస్తుంది.
కొంచెం నూనె లేదా వెన్న వెయ్యి వండేటప్పుడు.
అంతేనా? ఇంత సింపుల్?
అవును కూతురు, ప్రతి గింజ వేరుగా ఉంటుంది.
టొమాటోలు ఇంకా పచ్చగున్నాయి, అవునా ప్రియా?
అవును బొమ్మ, ఎప్పుడు రైపన్ అవుతాయో.
అరటి పండ్ల దగ్గర పెట్టు, రేపటికి రెడ్ అవుతాయి.
Wow, natural ripening.
గుడ్లు ఫ్రెష్ గా ఉన్నాయో ఎలా తెలుసుకోవాలి బొమ్మ?
నీళ్లలో వెయ్యి, మునిగిందా తేలిందా చూడు.
రియల్లీ? ట్రై చేస్తాను.
మునిగితే ఫ్రెష్, తేలితే పాతది.
ఎక్, వెల్లుల్లి వాసన చేతుల్లో అంటుకుంది. స్టెయిన్లెస్ స్టీల్ చెంచాతో రుద్దు నీళ్లు కింద. ఇది కూడా పనిచేస్తుందా? చేస్తుంది. నా కాలంలో ఇలానే చేసేవాళ్ళు.
కూరగాయలు త్వరగా వాడిపోతాయి
లేదా ప్రియా? అవును బొమ్మ, ఫ్రిడ్జ్ లో పెట్టినా?
పేపర్ టవల్ తో రబ్ చేసి ప్లాస్టిక్ బ్యాగ్ లో పెట్టు.
ఆహా, మామ్ కి చెప్పాలి ఇది. బొమ్మ, పాలు ఎప్పుడు పుల్లబోతుంటాయి.
అరే, ఇది నాకు మా అమ్మ చెప్పింది. ఉప్పు చిటికెడు వేసి చూడు.
ఇంత చిన్న ట్రిక్ కా?
వావ్.
బంగాళాదుంపలు ఇలా పుట్టకుండా నిల్వ చేయాలంటే వాటితో పాటు యాపిల్స్ ను కూడా ఇలా ఉంచాలి. ఆహా.
కుక్కర్ నుండి ఆవిరి వచ్చేటప్పుడు చెక్క చెంచా పెట్టు.
ఎందుకు బొమ్మ?
ఓవర్ఫ్లో అవ్వదు. నేర్చుకో, మీ అమ్మకు కూడా చెప్పు.
సూపర్ ఐడియా బొమ్మ.
మనం అన్నం కొంచెం మాడు వాసన వచ్చిన తినము, దానికోసమే ఈ ట్రిక్ కావు. బ్రెడ్ ముక్క వేసి కాసేపు మూత పెట్టండి, వాసన పోతుంది.
పసుపుతో కొంచెం పాలని కలిపి రాస్తే ముఖం మెరుస్తుంది.
రోజూ చేస్తే చర్మం మృదువుగా మారుతుంది.
అమ్మా, డార్క్ సర్కిల్స్.
కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ ఉంటే తాగిన గ్రీన్ టీ బ్యాగ్స్ ని ఫ్రీజ్ లో పెట్టి కళ్ళ మీద కాసేపు ఉంచి తీసేయండి. మంచి చేంజ్ వస్తుంది.
అమ్మా చూడు, మోచేతులు డ్రై అయిపోయి.
కాఫీ పొడిలో నూనె కలిపి బాడీ స్క్రబ్ చేస్తే చర్మం మృదువుగా మారుతుంది. అబ్బాయిలు, మెయిన్ మీకోసమే. కాళ్ల చర్మం గరుకుగా ఉంటే ఉప్పుతో నూనె కలిపి రుద్ది కాసేపు ఉంచి వేడి నీళ్లతో కడిగేయండి. తేడాను చేసి ఆశ్చర్యపోతారు.